ప్రజా సంక్షేమం కోరే వ్యక్తులు వైసీపీలో ఇమడలేరని నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం కమ్మపాళెంలో పలువురు ఎంపీటీసీలు, సర్పంచులు, నాయకులు, కార్యకర్తలు సుమారు 1500 మంది వైసీపీని వీడి తెలుగుదేశంలో చేరారు. వీరికి వేమిరెడ్డి దంపతులు కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. గత వైసీపీ పాలనలో ప్రజలకు న్యాయం జరగలేదని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆరోపించారు. చంద్రబాబు సంక్షేమ పాలనకు ఆకర్షితులై రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు టీడీపీ వైపు చూస్తున్నారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు.
ఈరోజు మీరందరూ అనొచ్చు, మీరు తెలుగుదేశంలో వచ్చి మాట్లాడుతున్నారని. అక్కడ న్యాయం జరగల, న్యాయం కోసం వదిలేసి ఇది మనకు కాదు, మన మంచి మనుషులకి ఇది స్థలం కాదు అని ఇక్కడి నుంచి పోయి మళ్ళీ జరగరాంది జరిగింది. ఆ రోజు పోయి నేను పోటీ చేయను చెప్పి అది ఆ భగవంతుడే ఆ దోవ చూపించాడు నాకు. ఎప్పుడు కూడా ఆ భగవంతుడే ఏది కరెక్టు ఏది తప్పు అనేది ఆయనకి తెలుసు. ఆయనే నన్ను ఇటు తీసుకురావడం, మంచి లీడర్లు చంద్రబాబు నాయుడు గారి దగ్గర మనం రావడం. మీరు మొన్న మహానాడు చూసుంటారు, అది జనం కాదు, ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛంగా అందరూ వచ్చిన సభలై.
ఎవరైతే తెలుగుదేశం అభివృద్ధి సంక్షేమం చూసి ముఖ్యమంత్రి గారిని, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, నన్ను చూసి చేరుతున్నారో, అదే విధంగా ఏ రకంగా అయితే మనం అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతామని ప్రజలకి మాట ఇచ్చామో, అది మీరందరూ కూడా దాంట్లో భాగస్వాములు కావాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.